ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం ఈరోజు 58వ రోజు. పరమాత్మని యొక్క విభూతులు మరికొన్ని ఇక్కడ చర్చించడం జరుగుతుంది. మరి ఆ పరమాత్మ యొక్క అనేక విభూతులను తెలియజేయమని మనందరి ప్రతినిధిగా అర్జునుడు పరమాత్మనే కోరినప్పుడు ఆ పరమాత్మను మనకి ఈ ప్రధానమైన విభూతుల్ని తెలియజేస్తున్నారు. అయితే లోకంలో కనిపించే వస్తువులలో, రూపాలలో, భావాలలో ఆ అనంతుని యొక్క జ్ఞాన చైతన్యాంశ విశేషాన్ని గుర్తించి భావించగలిగితే ఏమండి, ఆ తత్వాన్ని ధ్యానం చేయడం తేలిక. అప్పుడు ఆయనను సదా మనస్సులో నిలుపుకోగలగడం కూడా తేలికే. అందుకే ఈ అభ్యర్థన అర్జునుడు కృష్ణ భగవానికి తెలియచేశాడు. మరి 28వ శ్లోకం నుంచి మనం విభూతి యోగం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో. 28వ శ్లోకం. ఆయుధానమహం వజ్రం ధేనూనామస్మి కామధుక్ ప్రజనస్యాస్మి కందర్పః సర్పణామస్మి వాసుకి. నేను ఆయుధాలలో వజ్రాన్ని, ఆవులలో కామధేనువును, సంతానోత్పత్తికి కారణమైన మన్మధుణ్ణి, సర్పాలలో వాసుకిని.
అంటే ఆయుధాలలో నేను దధీచి అస్థి నుండి ఏర్పడిన వజ్రాన్ని, అంటే అతని యొక్క వెన్నెముక అనే వెముకతో తయారు చేసిన, అంటే వృతాసురుడు అనే రాక్షసుని చంపడానికి ఈయన యొక్క అస్తులను వాడటం జరిగింది. అందుకనే ఇది మహా శక్తిశాలి, మహత్తు కలది కూడా. పాలుచ్చే ఆవులలో వశిష్ఠునికి కోరినవన్నీ ఇచ్చే కామధేనువును, అది వశిష్ఠుని దగ్గర ఉండిందనమాట. లేక ఏమండి, కోరినవన్నీ ఇచ్చే కామధేనువును, సంతానోత్పత్తి కారణమైన కందర్పుడను నేనే. అంటే ధర్మ మార్గములో కోరికను అనగా ఈ సృష్టి కార్యమును జరిపి ప్రశస్తమైనటువంటి సంతానాన్ని కలుగజేయటంలో ఆ పరమాత్మని యొక్క విభూతి ఉంది. కానీ కాముకలకు భోగైశ్వర్యాల కోసం, ఇంద్రియ సుఖాల కోసం ఈ కామాన్ని జరిపినట్లయితే అది ధర్మానికి విరుద్ధము. ఏమండి, అదే చెప్తున్నాడు స్వామి. సర్పాలలో సర్పరాజైన వాసుకిని, సర్పాలకు రాజు ఈ సాగర మథనంలో ఈ వాసుకిని ఒక తాడులాగా ఉపయోగించి అమృతాన్ని తెచ్చేందుకు ఉపయోగపడుతుంది. అంతటి బలమైన సర్పాన్ని పరమాత్మ తన యొక్క స్వరూపముగా తెలియజేస్తున్నారు. 29వ శ్లోకం. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృణా మర్యమాచాస్మి యమః సంయమతామస్మి సంయమతామహం. అంటే నాగులలో అనంతుణ్ణి, జలదేవతలలో వరుణుణ్ణి, పితరులలో ఆర్యముణ్ణి, సంయములలో యముణ్ణి. ఏమండి, అంటే నాగులలో నాగరాజైన అనంతుడు, ఈ యొక్క అనంతుడికి ఉన్నటువంటి 1000 ఆదిశేషుడు, 1000 పడగలు. అతను ఎంత శక్తివంతుడంటే ఒక్క పడగ ఈ భూమండలాన్ని మోస్తుంది. అంతటి శక్తివంతమైనటువంటి వాసుకి ఈ అనంతుడు విష్ణుదేవునికి పాన్పులాగా సేవ చేస్తాడు, మెత్తటి పాన్పులాగా. ఈ అనంతుడే ఒక్క 1000 పడగల్లో ఒక్క పడగే భూమండలం మోస్తే ఎంత శక్తివంతుడు. మరి ఆయనకు ఒక పాన్పులాగా సేవ చేస్తున్నాడంటే ఆ విష్ణు భగవానుడు ఇంకెంత శక్తివంతుడో ఆలోచించండి అండి. మరి అదేవిధంగా జలదేవతలలో రాజైన వరుణుడు, పితరులలో ఆర్యముడనే పిత్తురాజును, సంయమనం చేసేవారిలో యముణ్ణి, అంటే నిగ్రహం చేసేవారిలో యముడు. కాబట్టి 30వ శ్లోకంలో ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణం చ మృగేంద్రేహం వైనతేయచ్చ పక్షిణాం. నేను దైత్యులలో ప్రహ్లాదుడను, అంటే దైత్యులలో ప్రహ్లాదుడు సద్గుణవంతుడు, పరమభక్తుడు, జ్ఞానవంతుడు. అందుకని ప్రహ్లాదునిలో పరమాత్మ యొక్క విభూతి. అలాగే గణకులలో కాలాన్ని, మృగాలలో సింహం. ఏమండి, సింహం అనేది మృగరాజు, మృగములకే రాజు, బలీయమైనది, శ్రేష్టమైనది, తేజస్సు కలది కూడా. అందుకనే ఆ సింహంలో పరమాత్మ యొక్క విభూతి. మరి పక్షులలో గరుత్మంతుడను, పక్షులన్నిట్లకెల్లా బలీయమైనది, శ్రేష్టమైనది, ప్రతిభాశాలి, పరమ భక్తుడు కూడా, జ్ఞాని కూడా. అందుకని గరుత్మంతుడిలో పరమాత్మ యొక్క విభూతి ఉన్నది. దితి వంశస్థులలోని వారు దైత్యులు. వారిలో ప్రహ్లాదుణ్ణి కలనము అంటే గణనము, లెక్కించడంలో గణించే వారిలో నేను కాలాన్ని, మృగాలలో నేను సింహము లేక పులిని, పక్షులలో నేను వినతాసుతుడైన గరుత్మంతుడను.
31వ శ్లోకం. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం జషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. పావనం చేసే వాటిలో నేను పవనుణ్ణి, శస్త్రధారులలో రాముణ్ణి, చేపల వంటి వాటిలో మొసలిని, నదులలో గంగను. అంటే పవిత్రమనర్చడంలో గాలి శ్రేష్టమైనది. గాలి వీచకపోతే ఈ భూమి పవిత్రం కాదు. అందుకని పావనం చేసిన వాటిలో నేను పవనుణ్ణి అంటే వాయువును, శస్త్రం ధరించే వారిలో దాశరథి అయిన రాముణ్ణి, మత్స్యాదులలో నేను ముసలిని, ప్రవహించే వాటిలో నేను గంగను. అంటే విష్ణు చరణారవిందముల నుంచి గంగా ప్రవహిస్తుంది, అందుకని అది పవిత్రమైనది. 32వ శ్లోకం. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున ఆధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అర్జున, నేను సర్గముల ఆది మధ్యము అంతము కూడా, విద్యలలో ఆధ్యాత్మిక విద్యను, వాదించువారి వాదాన్ని నేను. స్వామి ఇక్కడ వివరణ ఇస్తున్నారు. సర్గం అంటే సృష్టి. సృష్టించబడే ప్రతి వస్తువుకు ఆది మధ్య అంతము అంటే ఉత్పత్తి స్థితి లయాలు ఆ పరమాత్ముడే. మరి జీవాది స్థితులకు అంటే ప్రాణులకు మాత్రమే ఆది అంతము నేనని చెప్పుకున్నాడు 20వ శ్లోకంలో. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మధ్యం చ భూతానామంత ఏవచ. మరి ఇక్కడ సర్వ సృష్టికి అని చెప్పడం విశేషకరము. ఓకేనండి. మోక్షం కొరకు ఆధ్యాత్మ విద్య విద్యలలో ప్రధానమైనది. మనం మోక్షాన్ని పొందాలంటే ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి. ఇది మనల్ని భగవత్ స్వరూపుని చేస్తుంది, భగవంతునికి దగ్గర చేస్తుంది. అందుకని ఆధ్యాత్మిక జ్ఞానము ప్రధానమైనది, శ్రేష్టమైనది. ఈ ఆధ్యాత్మ విద్యను నేనే అని ప్రకటించుకున్నారు స్వామి. మరి అర్ధ నిర్ణయం చేసేది కనుక వాదించే వారికి వాదం ప్రధానము.
ఆ వాదం నేనే. అంటే వాదించే వారిలో అన్నప్పుడు ప్రవక్త ద్వారా జరిగే వాదనల్ని వితండవాద భేదాలను గ్రహించాలి. అంటే ఒక తత్వాన్ని చర్చించేటప్పుడు దాంట్లో సత్యం ఉంటుంది, తత్వం ఉంటుంది, దాంట్లో ఏ దోషం ఉండదు, హింస ఉండదు, మోసం ఉండదు, ద్రోహం ఉండదు. అందుకని ఆ వాదాన్ని నేనే అన్నారు స్వామి. ఇంకా ఉన్నాయి జల్పమని, వితండమని. అంటే ఇతరుల వాదన తక్కువ చేసి తన వాదనను ఎక్కువ చేసి తానే గెలవాలనే నెపంతో చేసే చర్చను జల్పము అంటారు. ఏ విధంగానైనా ఎదుటివాణ్ణి అణిచిపెట్టి ఏమండి తానే తన వాదనే గెలిపించుకునే తత్వాన్ని వితండము అంటారు. ఈ మూడింటిలో కూడా వాదం అనేది శ్రేష్టమైనది, ఒక తత్వాన్ని గురించి తెలిపేది, స్థిరమైనది. అందుకనే పరమాత్మ వాదములలో నేను వాదమును అని చెప్పాడు. ఓకేనండి. మరి 33వ శ్లోకం అండి. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతోముఖః. అక్షరాలలో అకారాన్ని, సమాసాలలో ద్వంద్వాన్ని నేను, అక్షయమైన కాలాన్ని నేను, విశ్వతోముఖమైన విధాతను నేను. ఏమండి, వర్ణాలలో అకారాన్ని, సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని నేను, ఇంకా క్షణం, గడియ, రోజు, నెల, సంవత్సరం మొదలైన పేర్లతో ప్రసిద్ధమైన అక్షయమైన కాలాన్ని నేను, లేక కాలకాలుడైన పరమేశ్వరుడు నేను అని కూడా చెప్పవచ్చు. కాలుడు అంటే యముడు, కాలకాలుడు అంటే యముని నిర్ణయించినవాడు శివుడు. సర్వ జగత్తుకు అన్ని విధాల కర్మఫలాన్ని విధించే విధాతను నేనే.
ఏమండి, 34వ శ్లోకం. మృత్యు సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తి శ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా దుతిక్షమా. సర్వము హరించే మృత్యువును నేను, భావి భాగ్యానికి ప్రాప్తి హేతువును నేను. అంటే భవిష్యత్తులో అన్నిటినీ జన్మింపజేసేవాడు నేనే. స్త్రీలలో కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, బుద్ధి, ధైర్యము, ఓర్పు కూడా నేనే. ఏమండి, ఇవి స్త్రీలలో సప్త గుణాలు అంటారు. మృత్యువు రెండు విధాలు: ధనం వంటి వాటిని హరించేది, ప్రాణం హరించేది. వీటిలో ప్రాణం హరించే మృత్యువును సర్వహరం అంటారు. సర్వహరశ్చాహం అన్నారు కదా, అది నేను ఆ పరమాత్మ చెప్తున్నాడు. లేక పరుడు ఈశ్వరుడు ప్రళయకాలంలో సర్వము హరిస్తాడు కనుక సర్వహరుడు, అతడే నేను. అభ్యుదయము, దాన్ని పొందడానికి కారణం నేను. అభ్యుదయం కలగడానికి యోగ్యులైన వారికి వారి భావి కళ్యాణాలకు అని అర్థం. అవి నేనే, వారి అభ్యుదయానికి నేనే. స్త్రీలలో ఉత్తమమైన కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, బుద్ధి, ధైర్యము, ఓర్పు నేనే. వీటితో ఏమాత్రము సంబంధం ఉన్నట్లు కనిపించినా లోకులు తాము కృతార్థులైనట్లు అనుకుంటారు. అంటే కీర్తి మొదలైనవి స్త్రీలతో సంబంధం కాదు. స్త్రీగా రూపించిన కీర్తి మొదలైన వాటితో సంబంధం ఇక్కడ చెప్పబడినది. అంటే ఈ యొక్క గుణాలు పరమాత్ముని అనుగ్రహంతో పురుషుల్లో కూడా ఉండొచ్చు, స్త్రీల్లో కూడా ఉండొచ్చు. ఏమండి? కాబట్టి పరమాత్ముని తత్వాన్ని తెలుసుకుని ఆత్మజ్ఞానంతో సేవించిన వారికి ఈ సద్గుణాలు, సప్త సద్గుణాలు ప్రాప్తమవుతాయి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని సంతు. ఓం నమః శివాయ.